అందరికీ వందనాలండి. దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందాం. నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో మరొకసారి మనమందరము కూడా దేవుని యొక్క వాక్యమును ధ్యానం చేసుకునడానికి దేవుడు చక్కటి అవకాశం ఇచ్చారు. చదవబడినటువంటి వాక్య భాగమును ఆలోచించినట్లయితే, నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు. నిత్యము మనకి భయం ఉండాలి. ఏ భయం ఉండాలి? ఎవరి భయం ఉండాలి? రోజున సాతానుని గూర్చినటువంటి భయము చాలామంది హృదయాల్లో ఉంటుంది. వారికి కలిగినటువంటి స్థితిగతులను బట్టి, పరిస్థితులను బట్టి, వారి అవసరాలను బట్టి కూడా చాలామంది హృదయాల్లో భయం కలుగుతోంది. అయితే ఇలాంటి విషయమును గూర్చినటువంటి భయము నీలోనికి డిప్రెషన్, లేకపోతే అనారోగ్య సమస్యలు రావటానికి కారణమవుతుంది. అందుకని చూడండి, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు టెస్టులన్నీ చేసినా ఏది టెస్ట్లో కనబడుతూ డాక్టర్ గారు ఏమంటారంటే, నువ్వు ఎక్కువగా ఆలోచన చేస్తున్నావు అంటారు. ఎందుకంటే తీవ్రమైనటువంటి మనలో ఉన్నటువంటి ఒక భయము, ఆలోచనల వల్ల మనలో భయం కలుగుతుంది. ఆ భయం వల్ల మన శరీరము బలహీనపడుతూ అనారోగ్యము మనల్ని వెంటాడుతున్నట్టుగా ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక నిత్యము భయం ఉండాలి. కానీ సాతాను గూర్చిన భయము, సమస్యలను గూర్చినటువంటి భయము, లేకపోతే మన అవసరాలను గూర్చినటువంటి భయము కాదు. కానీ దేవుని బట్టి దేవుని బట్టి మనం భయం కలిగి ఉండాలి. ఇంకా బాగా చెప్పాలంటే, నా ప్రభువు నన్ను చూస్తున్నారు అని ఆయనకి భయపడి లోకంలో జీవించాలి. ఎవ్వరికి భయపడకూడదండి, దేవునికి మాత్రం భయపడాలి. యెహోవాయందు భయభక్తులు కలిగి అంటుంది వాక్యం. యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలయందు నడుచు వారందరూ ధన్యులు. దేవుని ఎడల భయపడి ఆయన త్రోవలో మనం నడవగలగాలి. ఎవరైతే అలా నడుస్తారో అట్టి వారిని దేవుడు ఆశీర్వదిస్తానని అనేక వచనాల ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నారు. కనుక దేవుని యందు భయము కలిగి మనం బ్రతకాలి. మరి దేవుడు అంటే భయపడుతున్నావా? ఆదివారం చర్చికి వచ్చినప్పుడు, లేకపోతే ప్రార్థనా కూడికల్లో కూర్చున్నప్పుడు, అప్పుడు మాత్రమే ఉండేది కాదు భయం. నువ్వు ఒంటరిగా ఉన్నా, ఏ చోట ఉన్నా, ఏ స్థలములో ఉన్నా దేవునికి భయపడి జీవించే జీవితాలు కావాలి. అమ్మో, నేను ఇలా చేయకూడదు, నా ప్రభు చూస్తున్నారు, ఈ పాపమునకు దూరంగా ఉండాలి, నా ప్రభువుకి నేను ఇష్టంగా ఉండాలనేటువంటి తపన, ఆశ మనలో ఉండాలి. కనుక దేవుని గూర్చినటువంటి భయముతో మనము నింపబడాలని దేవుని యొక్క వాక్యం మనతో మాట్లాడుతోంది. నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు. కనుక నిత్యము దేవుని భయము కలిగి మనం ప్రవర్తిద్దాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి అయిన దేవా, మీకు వందనములు. ఈ రోజు నీ బిడ్డలు వారి పనులు ప్రారంభిస్తూ ఉంటుండగా నీ బిడ్డల పనులకు మీరు తోడుగా ఉండండి. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకు మీ సహాయము దయచేయండి. అనారోగ్యంగా ఉన్న వారిని స్వస్థపరచండి. విదేశాల్లో ఉన్నటువంటి బిడ్డలను వారి పనులకు సహాయము చేసి వారికి మంచి ఆరోగ్యాలు దయచేయమని వేడుకుంటున్నాం. అలాగనే ఉద్యోగాలు చేస్తున్నటువంటి బిడ్డలకు వారి ఉద్యోగాల్లో సహాయం చేయండి. నీ బిడ్డల అవసరాలన్నీ కూడా తీర్చి నీ బిడ్డల చేపట్టుకుని మీరు నడిపించమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ.